సమూయేలు పేరు మీద రెండు గ్రంథాలున్నాయి. మొదటి సమూయేలు, 2 సమూయేలు. యూదులు ఈ రెండు గ్రంథాలను ఒకే గ్రంథంగా పరిగణిస్తారు. రాజుల గ్రంథంలో ఇవి రెండు మొదటి భాగంలో మరికొందరు పరిగణిస్తారు. ఈ రెండు చారిత్రక గ్రంథాలు. సమూయేలు పేరు మీద ఈ గ్రంథాలు ఎందుకున్నాయి అనుకుంటున్నారా? ఇతడు ఈ గ్రంథాలకు రచయిత. సౌలును దావీదును అభిషేకించినవాడు సమూయేలే. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయం వరకే సమూయేలు రాశాడు. ఈ అధ్యాయంలో సమూయేలు మరణము గ్రంథస్థం చేయబడి ఉంది. 1 సమూయేలు 10వ అధ్యాయం 25వ వచనం నుండి మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయం 29వ వచనం చూస్తే ఈ సంగతి బోధపడుతుంది. సమూయేలు గ్రంథాలు రెండు, వీటిలో ఈ చరిత్ర ఎంతో ఆసక్తిదాయకమైనది. అనేకమైన విశేషాలు బయలుపడ్డాయి. ఇశ్రాయేలు రాజ్యం లేచింది. హన్నా, ఆమె కుమారుడైన సమూయేలు, దావీదు గొల్యాతును సంహరించటం, దావీదు యోనాతానుల గాఢ స్నేహం, సౌలు ఎందోరు మంత్రగత్తెను దర్శించిన వైనం వర్ణించబడింది. 2 సమూయేలు 7వ అధ్యాయం దేవుని వాక్యమందలి గొప్ప కథ, ఆసక్తిదాయకమైన చరిత్ర. దావీదుతో దేవుడు చేసుకున్న నిబంధన, బత్షెబాతో దావీదు చేసిన వ్యభిచార పాపం, దాని పర్యవసానం ఈ గ్రంథంలో రాసిపెట్టాడు పరిశుద్ధాత్మ. దావీదు కుమారుడైన అబ్షాలోము తిరుగుబాటు వృత్తాంతం కూడా ఈ గ్రంథంలో ఉంది. న్యాయాధిపతుల గ్రంథంలో దేవుడు సామాన్యులను వాడుకున్నాడు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక మానవ సహజమైన లోపమున్నది. మనము అల్పులమైన ప్రజలమే. అందుకే ఈ గ్రంథంలో మనకు ఆదరణ, పరీక్ష, నిరీక్షణ కలుగుతాయి. 1, 2 సమూయేలు గ్రంథాల్లో కొందరు ముఖ్య వ్యక్తులను కలుసుకుంటాము. హన్నా, ఏలీ, సౌలు, యోనాతాను, దావీదు మొదలైన వారి జీవితాలను, వారి వ్యక్తిగత విశేషాలను తేటగా చూడగలం. ఈ గొప్ప వ్యక్తులతో పరిచయం మనకెంతో ఆదరణ. ప్రతి వ్యక్తి విజయమునకు రహస్యమేదో, అపజయానికి కారణమేదో ప్రభువు తేటగా మనకు చూపెడతాడు. సమూయేలు 1, 2 గ్రంథాలలో కొన్ని అంశాలు మన ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో ప్రయోజనకరమైనవి. ముఖ్యంగా 3 అంశాలు గమనించండి. మూడింటిలో ప్రార్థన ఒకటి. 1 సమూయేలు గ్రంథం ప్రార్థనతో ఆరంభమవుతుంది. 2 సమూయేలు గ్రంథం ప్రార్థనతో ముగుస్తుంది. ఈ మధ్య ఉన్న గ్రంథ భాగమంతా ఎన్నెన్నో ప్రార్థనలున్నాయి. రెండో అంశం రాజ్య విస్తరణ.
ఇశ్రాయేలు దేవుని రాజ్యం అయి ఉండాల్సింది పోయి మానవ రాజ్యంగా రూపుదాల్చింది. 2 సమూయేలు 7వ అధ్యాయంలో దేవుడు దావీదుతో చేసుకున్న నిబంధన ఉంది. ఇక మూడో అంశం, ప్రవక్త యొక్క సేవ ఎలా ఆరంభమైంది ఈ రెండు గ్రంథాలలో వివరాలతో పేర్కొనబడింది. ఇశ్రాయేలుకు దేవుడే రాజై ఉండగా యాజకత్వ పరిచర్య ఎంతో ప్రాముఖ్యంలో ఉంది. యాజకులు బలహీనులయ్యారు, రాజు అభిషిక్తుడయ్యాడు. దేవుడు యాజకులను ప్రక్కన పెట్టేశాడు, ప్రవక్తలను లేపాడు. ప్రవక్తలే దేవుని వార్తావహులు. ఇశ్రాయేలు జాతి రానురాను బలహీనమైపోయింది, అభివృద్ధి కుంటుబడిపోయింది. 1, 2 సమూయేలు గ్రంథాలు రాజ్యం ఎలా ఉచ్చదశకు ఎదిగిందో చూపుతుంది. రాజ్యం ప్రారంభ దశ నుండి పాత నిబంధన కొత్త నిబంధనలకు రాజ్య భావన పొడిగించబడింది. మత్తయి 3వ అధ్యాయం 2వ వచనంలో బాప్తిస్మకుడైన యోహాను సందేశమిదే, మారుమనస్సు పొందండి. ఇదే కొత్త నిబంధనలోని మొదటి రాజ్య సందేశం. అతడు పేర్కొన్న రాజ్యం సమూయేలు 2 గ్రంథాలలోని రాజ్యమే. పాత నిబంధనలోనే ఈ రాజ్య భావన అంకురం ఉంది. ఈ రాజ్యానికి చారిత్రక ఆధారముంది. ఇది భూమి మీది రాజ్యం. దీనికి భౌగోళికమైన ఎల్లలున్నాయి. ఈ రాజ్యానికి ఒక రాజు ఉన్నాడు. ఈ రాజ్య పౌరులు మానవులు. ఇది ఊహారాజ్యం కాదు, వాస్తవ రాజ్యం. దేవుని రాజ్యమంటే దానికి దేవుడే రాజు. రాజ్య విధానం ఎలాంటిది అంటారా? అసలు మన రాజ్యాలు అనేక విధాలు. ఏ విధానమైనా దాన్ని పరిపాలించే వ్యక్తిని బట్టి దాని బాగోగులు నిర్ధారణకు వస్తాయి. దేవుడు తాను అభిషేకించిన రాజును సింహాసనం మీద కూర్చోబెట్టబోతున్నాడు. సమాధానకర్త అయిన యేసుక్రీస్తు పరిపాలిస్తాడు. అది స్వర్ణయుగం. అంతవరకు ఈ లోకరాజ్యాలలో సమాధానము ఉండదు. దేవుని రాజ్యం శ్రేయోరాజ్యం. అందులో బీదరికం ఉండదు, వాతావరణ కాలుష్యం ఉండదు, ఉన్నతమైన నైతిక ప్రమాణాలు పాటించబడతాయి. బాధ ఉండదు, కన్నీరు ఉండదు. ఈ రెండు గ్రంథాలలో రాబోయే 1000 ఏండ్ల పాలనకు ఛాయారూపకమైన రాజ్య విధానాలు సూచకప్రాయంగా చూపబడ్డాయి. దేవుని రాజ్యంలో మూడు ముఖ్య లక్షణాలున్నాయి. రాజుకు సర్వాధికారము ఉంది. రాజు నీతిపరుడు, నీతిని అనుసరించి పరిపాలిస్తాడు. రాజు దేవునిపై పూర్తిగా ఆధారపడతాడు. దేవునికి విధేయుడై ఉంటాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు రాబోయే రాజు, రాజులకు రాజు, సార్వభౌముడు. ఈ రోజున ఆయన రాకడ కోసమై, ఆయన రాజ్యము కోసమై దేవుని సంఘం కృషి చేస్తున్నది. దేవుని రాజ్యమే మన ధ్యేయం.
ఈ గ్రంథంలో దేవుని ప్రవక్త అయిన సమూయేలు వృత్తాంతం ఉంది. అతని జన్మ, అతని పుట్టుక వెనుక తల్లి హన్నా ప్రార్థన. హన్నా ప్రార్థన ప్రవచనాత్మకమైనది. సమూయేలు దేవుని పిలుపును విన్నప్పుడు అతడు చిన్నవాడు. ఈ సమూయేలు చివరి న్యాయాధిపతి, మొదటి ప్రవక్త. మందసాన్ని ఫిలిష్తీయులు వశపరుచుకున్నారు. ఏలీ అతని కుమారులు మరణించారు. వారి మరణం ఎంతో విషాదకరం. దేవుని మందసం ఫిలిష్తీయుల బారి నుండి విడిపించబడింది. సమూయేలు ద్వారా గొప్ప ఉజ్జీవం వచ్చింది. ప్రజలు విగ్రహాలను విడిచి దేవుని వైపునకు మరలారు. ఇశ్రాయేలు ప్రజలు Yohova ను కాదని తమకు ఒక మానవ రాజు కావాలని గొడవ చేశారు. సమూయేలు వారిని మందలించాడు. ఎలాగైతేనేమి దేవుడు వారికొక రాజునిచ్చాడు. సౌలే మొదటి రాజు. సమూయేలు సౌలును రాజుగా అభిషేకించాడు. సౌలు రాజ్యారంభం బాగానే ఉంది. అమ్మోనీయులపై సౌలు విజయం సాధించాడు. సమూయేలు సౌలుకు పూర్తి అధికారం అప్పగించాడు. అయితే రాను రాను సౌలు పెడతోవ పట్టాడు. దేవునికి తిరుగుబాటు చేశాడు. ఫిలిష్తీయులపై విజయం సాధించటంలో యోనాతాను పాత్ర ఎంతో ఉంది. గాని సౌలు అదంతా తన ప్రతాపమే అన్నట్లు వ్యవహరించాడు. అగగురాజు విషయంలో సౌలు తప్పటడుగు వేశాడు. దావీదు దేవుని హృదయాన్ని అనుసరించిన వ్యక్తి. దావీదు దేవుని బడిలో సుశిక్షితుడు. గాతువాడైన గొల్యాతును దావీదు సునాయాసంగా చంపేశాడు. యోనాతానుకు దావీదుకు మధ్య ఎంతో ప్రగాఢమైన స్నేహం ఏర్పడింది. సౌలు కుమార్తె అయిన మీకాలుకు దావీదుతో వివాహం జరిగింది. దావీదును దేవుడు ఎంతో క్రమశిక్షణలో పెట్టాడు. సౌలు దావీదును చంపాలని ఎంతో విఫల ప్రయత్నం చేశాడు. దావీదు పారిపోవడానికి యోనాతాను ఎంతో సహాయపడ్డాడు. నోబు, గాదు ప్రాంతాలకు దావీదు పారిపోయాడు. దావీదు తనకు అనుకూలురైన యోధులను సమకూర్చుకున్నాడు. యాజకులనెందరినో సౌలు చంపాడు. దావీదు ఫిలిష్తీయులతో యుద్ధం చేశాడు. సౌలు దావీదును తరిమాడు. యోనాతానుకు దావీదుకు మధ్య నిబంధన జరిగింది. ఎన్గెది అనే చోట దావీదు సౌలు తన చేతికి చిక్కినా అతణ్ణి చంపలేదు. సమూయేలు చనిపోయాడు. దావీదు అబిగయ్యిలు వృత్తాంతం ఎంతో ఆసక్తిదాయకమైనది. జీపు అరణ్యంలో దావీదు మరొకసారి సౌలు తన చేతికి చిక్కినా అతణ్ణి చంపలేదు. అభిషిక్తుణ్ణి చంపకూడదు అని అతని ప్రాణాలు దక్కించాడు. ఫిలిష్తీయలోని సిక్లగు ప్రాంతాలకు దావీదు పారిపోయాడు. సౌలు ఎందోరులో మంత్రగత్తెను సంప్రదించాడు.
ఫిలిష్తీయులు దావీదును నమ్మలేదు, అతణ్ణి సందేహించారు. సిక్లగును ధ్వంసం చేసినందుకు దావీదు అమాలేకీయులతో పోరాడాడు. యుద్ధంలో సౌలుకు బలమైన గాయాలు తగిలాయి. ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు. 31వ అధ్యాయంలో యోనాతాను మృతిని గురించిన వృత్తాంతం ఉంది. సోదరీ సోదరులారా, ఇది మొదటి సమూయేలు గ్రంథంలోని సారాంశం. గమనించండి, మొదటి సమూయేలు గ్రంథంలోని అంశం దేవుడు మానవ చరిత్రలో పనిచేస్తున్నాడు. మన దేవుడు చరిత్రకు దేవుడు. ఈ గ్రంథమంతటిలో ముగ్గురే ముఖ్య వ్యక్తులు కనిపిస్తారు. ఒకటి సమూయేలు, రెండోవాడు సౌలు, మూడు దావీదు. ఇశ్రాయేలు జాతిని న్యాయాధిపతులు పరిపాలించారు. ఆ కాలానికి దేవుడు న్యాయాధిపతులను లేపాడు. చరిత్రలో అతి సంక్లిష్ట పరిస్థితుల్లో ఇశ్రాయేలు జాతి ఉన్నప్పుడు దేవుడు వారికి న్యాయాధిపతులనిచ్చాడు. అయితే ఇశ్రాయేలు జాతి ఆధ్యాత్మికంగా ఎంతో పతనమైంది. నైతికంగా, రాజకీయంగా ఇశ్రాయేలు భ్రష్టుపట్టిపోయింది. ఫిలిష్తీయుల దండయాత్రలు ఎక్కువైపోయాయి. షిలోహులో యాజక పరిచర్య ఆధ్యాత్మిక విలువలను కోల్పోయింది. ఈ నేపథ్యంలో దేవుడు సమూయేలును లేపాడు. హన్నాకు కలిగిన అద్భుత కుమారుడు ఇతడు. హన్నాకు ఒక తల్లిగా సమూయేలు జన్మ ఎంత ఆనందం కలిగించిందో జాతి అంతటికీ అలాంటి ఆనందమే కలగబోతోంది. సమూయేలు కుమారులకు తండ్రి పోలికల్లో ఒక్కటి కూడా రాలేదు. సమూయేలు కొడుకులను ప్రజలు అంగీకరించలేదు. సమూయేలు వయోవృద్ధుడైపోయాడు. మాకు రాజు కావాలని ప్రజలు నానా గొడవ చేస్తున్నారు. ఒత్తిడిని బట్టి అలాగే వారికి సౌలు అనే రాజు ఇవ్వబడ్డాడు. సౌలు చూడటానికి మంచి వ్యక్తిత్వం గలవాడే. ఇశ్రాయేలుకు మొదటి రాజు సౌలు. గాని ఇతనికి అహంభావం ఎక్కువ. అనవసరంగా యాజకుల పరిచర్యలో జోక్యం కలిగించుకున్నాడు. దేవుడు సౌలును విసర్జించాడు. ఆ తరువాత సౌలు దయనీయ స్థితికి దిగజారిపోయాడు. అసూయ భయాందోళనలతో నిండిపోయాడు. పిచ్చివాడైపోయాడు. దావీదును హత్యగావించడానికి పూనుకున్నాడు. సౌలు కుమారుడే దావీదుకు ప్రాణ స్నేహితుడు కావటం విశేషం. సౌలు, యోనాతాను ఇద్దరూ యుద్ధంలో చనిపోయారు. ఆ తరువాత దావీదు ఇశ్రాయేలుకు రెండో రాజయ్యాడు. శ్రోతలు గ్రహించండి, చరిత్రలోని ప్రతి సంఘటన దేవుని చిత్తము నెరవేర్పునకు ఎలా ఉపయోగపడుతుందో గుర్తించారా?
యాజకుడైన ఏలీ అతని కుమారులు అవినీతిపరులైనప్పుడు సమూయేలు దేవుని బడిలో ఎన్నో దివ్య సత్యాలు నేర్చుకున్నాడు. ఇశ్రాయేలు దేవుణ్ణి కాదని రాజు కావాలని కోరారు. కాబట్టి దేవుడు తన హృదయానుసారి అయిన దావీదు సింహాసనాన్ని స్థిరపరచడానికి వీలైంది. ఆ విధంగా మెస్సియా రాకడకు రంగం సిద్ధం చేయబడింది. సౌలు సంగతేమిటి? ఆరంభంలో ఎంత బాగా ఉన్నాడో రాను రాను అంత చెడిపోయాడు. చివరికి ఆత్మహత్యతో అతని జీవితం అంతమైపోయింది. హన్నా ప్రార్థనకు ఫలితంగా దేవుడు ఆమె గర్భం తెరిచాడు. సమూయేలుగాక మరి ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఆమెకు కలిగారు. 1 సమూయేలు 16 అధ్యాయం 7వ వచనం. మనుష్యులు పై రూపమును లక్ష్యపెడతారు కాని Yohova హృదయాలను లక్ష్యపెడతాడు. 15వ అధ్యాయం 22, 23 వచనాలు. బలులు అర్పించడం కంటే ఆజ్ఞను అనుసరించడం శ్రేష్టం. తిరుగుబాటు చేయడము సోది చెప్పటమనే పాపముతో సమానం. దేవుడు దీర్ఘశాంతము గలవాడు, క్షమించే దేవుడు. పాపాలను ఒప్పుకోకుండా బరితెగిన వారికి శిక్ష తప్పదు. ప్రియశ్రోతలు, అన్ని గ్రంథాలలో లాగే ఈ గ్రంథంలో కూడా మనకు క్రీస్తు ప్రత్యక్షం ఉంది. బాలుడైన సమూయేలుకు యేసుకు పోలికలు ప్రవచనాత్మకమైనవి కొన్ని ఉన్నాయి. ఇద్దరూ వాగ్దానం వల్ల జన్మించిన వారే. పుట్టకముందే దేవునికి ప్రతిష్ఠించబడిన వారు. యూద జాతీయ జీవనంలో ఒక యుగము నుండి మరో యుగానికి మధ్య యుగ సంధిలో జన్మించిన వారే ఇద్దరు. న్యాయాధిపతుల కాలానికి ప్రవక్తల కాలానికి మధ్యకాలం సమూయేలు పుట్టిన కాలం. అలాగే ధర్మశాస్త్ర కాలానికి కృపాకాలానికి మధ్యకాలంలో యేసు పుట్టాడు. సమూయేలు ప్రవక్త, యాజకుడు. ఈ రెండు సమూయేలు పరిచర్యలే. యేసు రాజు, ప్రవక్త, యాజకుడు. సౌలు జీవితం విషాదాంతం. అనగా లోకరాజ్యాలు, రాజులు చివరికి అలాగే పరిణమించడం మనకు చరిత్ర నేర్పుతున్న పాఠం. మరో విశేషం, సమూయేలు తల్లి స్తుతిగీతం పాడింది. యేసు తల్లి పాడిన స్తుతిగీతం అచ్చం అలాగే ఉంది. ఈ భూమి మీద దేవుని రాజ్యం స్థాపించబడాలి. దావీదునందు దేవుని రాజు యొక్క వంశావళి కనిపించింది. దేవుడు రాజుగా వచ్చాడు, రారాజుగా రాబోతున్నాడు. దావీదు ఒక గొర్రెల కాపరి, మామూలు మనిషే. కాని మంచి కాపరి అయిన యేసుకు దావీదు ముందు గుర్తుగా కానవస్తాడు. యేసుక్రీస్తు మనకు యుగ సమాప్తి పర్యంతము కాపరి, రాజు.
ప్రియ శ్రోతలు గమనించండి, మొదటి సమూయేలు గ్రంథంలో పరిశుద్ధాత్మ ప్రస్తావన పలు సందర్భాలలో వచ్చింది. ప్రవక్తల చేత ప్రవచనాలు పలికించేవాడెవడు? పరిశుద్ధాత్మే. సౌలు ఆరంభ దశలో ఆత్మపూర్ణుడు. అతనితో ఉన్న సేవకులు కూడా ఆత్మావేశంతో మాట్లాడారు. 1 సమూయేలు 10వ అధ్యాయం 6వ వచనంలో Yohova ఆత్మ సౌలు మీదికి వస్తాడని, అతనికి కొత్త మనస్సు వస్తుందని సమూయేలు చెప్పాడు. దేవుని పిలుపును తన జీవితంలో సార్థకమవటానికి పరిశుద్ధాత్మ పరిచర్య ఎంతో అవసరం. సమూయేలు వచ్చి దావీదును అభిషేకించిన తరువాత 16వ అధ్యాయం 13వ వచనంలో చెప్పబడింది, Yohova ఆత్మ దావీదు మీదికి బలంగా వచ్చాడు. 10వ అధ్యాయం 19వ అధ్యాయం 20వ వచనంలో పరిశుద్ధాత్మ ఏ విధంగా ఆరాధనకు వారిని ప్రేరేపించాడో చెప్పబడింది. సౌలు కూడా ఆత్మశక్తి చేత ప్రవక్త అయ్యాడంటే అందరూ ఆశ్చర్యపోయారు. దేవుని ఆత్మ దూతల మీదికి వచ్చినందున వారు ప్రకటించనారంభించారు. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయమంతా పరిశుద్ధాత్మ శక్తి ఎలా కనపడిందో, దేవుని ఆత్మస్వరం ఎలా వినబడిందో చెప్పబడింది. పరిశుద్ధాత్మ కార్యములు పాత నిబంధనలో అన్ని గ్రంథాలలో తేటగా కనపడుతున్నాయి. ఎఫోదు, ఊరీము, తుమ్మీము సత్యస్వరూపి అయిన ఆత్మ కార్యాలకు సంకేతాలే. పరిశుద్ధాత్మ మనల్ని సర్వసత్యములోకి నడిపిస్తాడు. నాటి నుండి నేటి వరకు నడిపిస్తూనే ఉన్నాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 13, 14 వచనాలు. సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఆయన తనంతట తానే ఏమీ బోధించక వేటిని వింటాడో వాటినే బోధించి సంభవించబోయే సంగతులను మీకు తెలియచేస్తాడు. ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియచేస్తాడు గనుక నన్ను మహిమపరుస్తాడు. శ్రోతలు, 1 సమూయేలు గ్రంథం 3 భాగాలుగా చేసి అధ్యయనం చేస్తాము. సమూయేలు నేతృత్వంలో గొప్ప ఉజ్జీవం వచ్చింది. ఆ తరువాత సౌలు పరిపాలన. ఇక మూడో భాగంలో సౌలు పతనం, దావీదు అభివృద్ధి. ఈ గ్రంథమందలి సంఘటనలు ఎంతో ఆసక్తిదాయకమైనవి. 1 సమూయేలు గ్రంథం ఇశ్రాయేలు చరిత్రలోని అతి ప్రాముఖ్యమైన సంఘటనలను ఎత్తిచూపుతుంది. చివరి న్యాయాధిపతి అయిన సమూయేలుతో మొదలై మొదటి రాజైన సౌలు మరణంతో ముగింపునకు వస్తుంది.
ఇశ్రాయేలు జాతి చర్యలో దేవుడు ఎలా జోక్యం కలిగించుకున్నాడో ఈ గ్రంథంలో తేటగా చూడగలం. దేవుడు ఈ రోజున కూడా మానవ చరిత్రలో, విశేషించి ఆయన సంఘ చరిత్రలో చేస్తున్న అద్భుతాలు, అపూర్వ సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో. మొదటి సమూయేలు 8వ అధ్యాయం 3వ వచనం చూడండి. అలాగే మొదటి అధ్యాయం 28వ వచనంలో హన్నా కనపడుతుంది. సమూయేలు కుమారులు అతని ప్రవర్తనను అనుసరించలేదు. ధనాపేక్షకులై లంచాలు పుచ్చుకొని న్యాయమును తిప్పివేశారు. కాని హన్నా తన కుమారుడైన సమూయేలును ఎలా పెంచింది? నేను నా బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠిస్తున్నాను, తాను బ్రతికే దినములన్నిటా వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడు. తల్లి తనను పెంచినట్లు సమూయేలు తన పిల్లలను పెంచలేకపోయాడు. మన బిడ్డల సౌశీల్యాన్ని మనమే తీర్చిదిద్దాలి. దేవుని చిత్తానికి వారిని అప్పగించాలి. దైవభక్తిలో వారు ఎదిగేటట్లు చూడాలి. పిల్లలను నిర్లక్ష్యం చేస్తే వారు కొరకరాని కొయ్యలవుతారు. పిల్లలను బాల్యదశలోనే దేవునికి ప్రతిష్ఠించాలి. గర్భఫలము దేవుడిచ్చిన బహుమానం. పరిశుద్ధత అంటే ఏమిటనుకుంటున్నారు? లోకాశలకు కాదు అని చెప్పాలి, దేవునికి అవును అని చెప్పాలి. అప్పుడే పరిశుద్ధత మనలో ప్రవర్తిల్లుతుంది. 1 సమూయేలు 10వ అధ్యాయం 19వ వచనం. ఇశ్రాయేలీయులు ఏం చేశారు? తమను రక్షించిన తమ దేవుణ్ణి విసర్జించిన వారై తమ మీద ఒక రాజును నియమించు అని అడిగారు. లోకంలోని రాజులు వారి వైభవాన్ని చూచి ఆకర్షితులై పాడైపోయే మనస్తత్వమిది. దేవుని జ్ఞానము, బలము, యథార్థత వాటికి అవును అని చెప్పాలి. మానవ జ్ఞానము మానవ పాపము చేత ప్రభావితమై ఉంటుంది. 1 సమూయేలు 3వ అధ్యాయం 10వ వచనం. Yohova ప్రత్యక్షమై నిలిచి సమూయేలు సమూయేలు అని పిలువగా సమూయేలు, నీ దాసుడు ఆలకిస్తున్నాడు, సెలవియ్యి అన్నాడు. 15వ అధ్యాయం 22, 23 వచనాలు. దేవుడు తన మాట వినేవారితోనే మాట్లాడతాడు. బలులు అర్పించటం కంటే ఆయన ఆజ్ఞలు పాటించటం గొప్ప దీవెన. విధేయత అంటే సంపూర్ణమైన నిర్నిబంధమైన లొంగుబాటు. సగం విధేయత అవిధేయత కిందికే వస్తుంది. సౌలు పరిస్థితి అలానే అఘోరించింది. విశ్వాసం విధేయతలోనే సఫలమవుతుంది. విశ్వాసమంటే సరే అని తల ఊపటం కాదు. విధేయత క్రియాత్మకమైనది. విశ్వాసం విధేయతను ఉత్పత్తి చేస్తుంది. జయించినప్పుడు విశ్వాసం సార్థకమవుతుంది, లేకపోతే అది నిరర్ధకమవుతుంది.
విధేయతను మతంతో ముడిపెట్టకండి. అవిధేయత దేవుని పట్ల తిరుగుబాటు. దేవుని వాక్యం విని దానిని గైకొనకపోతే వాక్యాన్ని కాదని తిరస్కరించినట్లే. యుద్ధము Yohova దే. శత్రువులను, ప్రతికూల పరిస్థితులను గెలవటానికి దేవుని మాట వినడమే ఏకైక మార్గం. పాఠం ఇంతటితో సమాప్తం. దైవాశీస్సులు. ఆమేన్.